హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏం చేస్తున్నా అంటే ఈరోజు సాటర్డే కదండి, టుడే స్పెషల్ దోసకాయ పప్పు చేస్తున్నాను. నేనైతే విలేజ్ స్టైల్లో చేసేట్టుగా చేస్తాను. ఎలా ఉందో చూసి చెప్పండి. కొంచెం ఒక గ్లాస్ తీసుకున్నా, ఈ గ్లాస్తో పప్పు తీసుకున్నా, అలాగే ఒక దోసకాయ తీసుకున్నా, 4 టమాటాలు, 5 పచ్చిమిర్చి వేసుకున్నా. ఏ గ్లాస్తో పప్పు వేసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్. నెక్స్ట్ టమాటో దోసకాయ ఉంది కాబట్టి మరొక 1.5 గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక 3 to 3 tea spoons వేసుకున్నాక విజిల్స్ 3 విజిల్స్ రావాలి. విజిల్ పెట్టుకున్నా అండి, 3 విజిల్స్ వస్తే ఆఫ్ చేద్దాం. మంట మాత్రం హైలో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే పప్పు అడుగును పడుతుంది. ఓకేనా? ఎలా ఉందో తర్వాత కామెంట్ చేయండి. నేను చేసే ప్రాసెస్ అయితే ఇలానే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, విజిల్స్ వస్తున్నాయి. ఒక విజిల్ వచ్చింది. పెసరపప్పు కాబట్టి 3 విజిల్స్ రావాలి. అదే కందిపప్పు అంటే 4 విజిల్స్ రావాలి. సెకండ్ విజిల్, ఇంకొక విజిల్ రావాలి. 2 విజిల్స్ వచ్చేసాయి. థర్డ్ విజిల్ కూడా వచ్చేసిందండి. చూడండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. విజిల్స్ వచ్చేసాక 5 మినిట్స్ పక్కన పెట్టుకున్నా అండి. కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయ్యాక మూత తీసి చూద్దాం. ఇంకా వేడి కొంచెం ఉంది. ఓ సూపర్గా వచ్చిందండి. పప్పు ఉడికిపోయింది చూసారా? పప్పు చాలా సాఫ్ట్గా ఉడికేసింది చూడండి.
ఇప్పుడు కొంచెం చల్లగా అయ్యాక స్మాషర్ ఉంటే స్మాషర్తో సాఫ్ట్గా చేయాలి. స్మాషర్ మా ఇంట్లో లేదు, పప్పు గుత్తి ఉంది. మా ఊర్లో దీన్ని కవ్వం అంటారు, మీ సైడ్ ఏమంటారో తెలీదు. సాఫ్ట్గా స్మాష్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేశాను. ఇలా చేశాక ఎంత చిక్కగా ఉండాలో చూసుకోండి, దాన్ని బట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. దోసకాయ పప్పు అంటే ఇలానే ఉండాలి. ఒక గ్లాసుడు వాటర్ వేస్తున్నా. వాటర్ వేసాం కదా ఫ్రెండ్స్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ చూసి వేసుకోండి. కొంచెం పసుపు చిటికెడు. ఉడకబెట్టేటప్పుడు మిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం. పోపు వేసేటప్పుడు ఎండుమిర్చి వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఎవరి ఇష్టంకి ఎవరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మళ్ళీ కెరలాలండి పప్పు. కారం పసుపు అన్నీ వేసాం కదా, పచ్చివాసన రాకుండా ఉంటుంది. 5 మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎలా ఉందో చూద్దాం. పప్పు ఉడుకుతుంది, అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం పాన్ పెట్టాను. పాన్ వేడెక్క ఆయిల్ వేద్దాం. పాన్ వేడెక్కింది, ఆయిల్ కూడా మరుగుతుంది. కొంచెం ఆయిల్ వేడయ్యాక పోపు వేసుకోవాలి. టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి 3, వెల్లుల్లి రెబ్బలు కొంచెం, పావు టీ స్పూన్ మెంతులు. ఎక్కువ వేయకూడదండి, చేదు వస్తుంది. కొంచెం కరివేపాకు రెబ్బలు. తాలింపు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోద్ది. సిమ్లోనే ఉంది చూడు, సిమ్లో ఉంది చూడండి. చూసారా, తాలింపు ఫ్రై అయిపోయింది. తాలింపు ఫ్రై అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసి పప్పు వేసుకోవాలండి అందులో. ఇలా ఉంటుంది మా సైడ్ అయితే పప్పు. ఇలా వండుతాం దోసకాయ పప్పు. మీ స్టైల్, మీ వైపు మీ స్టైల్ ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.